Hello friends, welcome back to Chin's vlog channel. ఈరోజు నేను మీకు మంచి పల్లీలు కొబ్బరికాయ కలిపిన ఒక మంచి చట్నీ చూపిస్తాను. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి, ట్రై చేయండి కంపల్సరీగా, ఎందుకంటే చాలా బాగుంది టేస్ట్. నేను ట్రై చేశాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం కాస్త ధనియాలు, కాస్త జీలకర్ర వేసి దాంట్లో కొంచెం అంటే కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేయండి. వేసాక దాంట్లో వెల్లుల్లిపాయ గుడ్లు ఉంటాయి కదా, అవి 5-6 వేయండి. ఇలాగా మంచిగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక కప్పు వేరుశెనగ పలుకులు వేస్తాం. ఇదిగోండి, ఫ్లేమ్ మాత్రం లోలో పెట్టుకోండి, చక్కగా వేగాలి కదా శనగపప్పు. ఇలాగా ట్రై చేయండి, నాకైతే చాలా నచ్చింది టేస్ట్. ఇప్పుడు అదే కప్పుతో కొంచెం తగ్గించి పుట్నాల పప్పు వేస్తాం, అదే వేపిన శనగపప్పు అంటారు కదా కొంతమంది. ఇలా వేసాక చక్కగా కొంచెం అటు ఇటు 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 అలాగా కలిపాక దాంట్లో 2 కప్పులు కొబ్బరి ముక్కలు వేసేస్తాం. 2 కప్పులు కొబ్బరి ముక్కలు వేసాక లో ఫ్లేమ్లోనే అలాగా ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పుతూ జస్ట్ లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు కాస్త కొంచెం చింతపండు వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపాక అలాగా చల్లారనివ్వండి. చల్లారాక మిక్సీ పెట్టుకోండి. ఈలోగా మనం దోశలు వేసేద్దాం. గబ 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 తిప్పుతూ ప్లెయిన్ దోశ వేస్తున్నాను. చట్నీ ప్లెయిన్ దోశతో చాలా బాగుంటుంది. ఈలోగా దోశలు రెడీ అవుతున్నాయి కదా, చట్నీ మిక్సీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దానికి పోపు గింజలు వేసుకుంటున్నాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ చక్కగా అన్ని పోపు గింజలు ఉంటే అంత బాగుంటుందండి చట్నీలో. తిన్నప్పుడు టప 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 తగులుతాయి కదా మినపప్పు, చాలా టేస్ట్ అనిపిస్తుంది. అలాగా కరివేపాకు అన్నీ వేసి పోపు పెట్టేసాక చట్నీ అయితే రెడీ.
ఫైనల్గా టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశలతో సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ చట్నీ సూపర్గా వస్తుంది. మీ అందరికీ మంచి చట్నీలు వచ్చు తెలుసు, బట్ నేను చేసిన ఈ చట్నీ ఇంకా బాగుంది అనుకో నేను అనుకుంటున్నాను.